అందరికీ నమస్కారం. Y S Cultural Creations your solution Y S YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు బత్తిని పరమేష్ గారు ఒక సామాన్య కుటుంబం నుంచి ఉన్నత విద్యను అభ్యసించి ఉపాధ్యాయ వృత్తి చేపట్టి మరి ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడినటువంటి కుటుంబ పెద్దగా బత్తిని పరమేష్ గారు, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులుగా వ్యవహరిస్తూ వారు మనతో ఉన్నారు. నమస్కారం బత్తిని పరమేష్ గారు.
నమస్కారం శ్రీ.
ఓకే అండి పరమేష్ గారు, మీరు ఒక గ్రామీణ ప్రాంతంలో సామాన్య కుటుంబం నుంచి, అంటే ఒక మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఉన్నత విద్యను అభ్యసించి మీ నాన్నగారు వృత్తిరీత్యా ఒక గ్రామ పంచాయతీలో ఒక వర్కర్గా పనిచేసేటువంటి కుటుంబం, ఒక రెండు ఎకరాల మధ్యతరగతి సామాన్య రైతు కుటుంబం, ముగ్గురు అన్నదమ్ములు. మీరు ముగ్గురు అన్నదమ్ములు కూడా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత స్థాయిలో స్థిరపడి ఈరోజు ఆదర్శంగా నిలిచినటువంటి కుటుంబంగా నిలిచారు. మరి ఎక్కడో మారుమూల ప్రాంతంలో, ఎక్కడో గ్రామీణ ప్రాంతం నేపథ్యంతో హైదరాబాద్కు వచ్చి ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడడం, ఈ జర్నీ మీకు ఎలా అనిపిస్తుంది?
జర్నీ ఉన్నతంగా సరే పెద్ద మాటలేమో అనిపిస్తుంది, కానీ ఎస్ మీరు అన్నట్టు మా అమ్మ నాన్నది చాలా నిరుపేద కుటుంబం అనే చెప్పాలి.
<laughs>
రెండు ఎకరాల మాగాడి అంటే పెద్ద ఆదాయం ఏమి రాదు.
ఓకే.
గ్రామ పంచాయతీలో కాంట్రాక్ట్ వర్కర్గానే చేశారు, పర్మనెంట్ వర్కర్గా ఎప్పుడు చే అంటే కాలేదు.
ఓకే. ఓకే.
ఆ ఉన్నటువంటి రెండు ఎకరాలతోని ముగ్గురు పిల్లల్ని చదివిస్తూ కుటుంబం పోషణ అనేది చాలా కష్టమైనటువంటి పనే.
అవును. అవును.
సో ఆ కష్ట అమ్మా నాన్నల కష్టాన్ని తెలిసినటువంటి వ్యక్తులుగా వాళ్ళ కష్టాన్ని చూస్తూ ఎదిగినాం కాబట్టి వాళ్ళ ఇంప్రెషన్ మా మీద చాలా ఎక్కువగా ఉంది మొట్టమొదటిగా.
ఓహో! తప్పకుండా. ఓకే. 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 ఓకే.
సో ఆ రెండు ఎకరాలు పండి పండక చాలీ చాలక ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలామంది నాన్నగారు కౌలుకు తీసుకొని కౌలు ఎక్కువ కౌలు వ్యవసాయం చేశారు.
అవును. అవును.
ఆ నేపథ్యం నుంచి ఆ కష్టాల నుంచి చూసి వచ్చినాం.
ఓకే.
వారి ప్రతి కష్టాన్ని మేము దగ్గరుండి చూసినాం కాబట్టి వాళ్ళ సహజంగా తల్లిదండ్రులకు ఏముంటుంది, నా నేను పడే కష్టం నా పిల్లలు పడొద్దు అనేటువంటి ఒక ఆలోచన
అవునవును. అవును. సహజంగా ఉంటుంది.
ఉండేది. సో నాన్నగారు కూడా అప్పుడు పీయూసీ డిస్కంటిన్యూ, హెచ్ఎస్సి అప్పుడు ఉన్నటువంటి హెచ్ఎస్సి పాస్ అయిన తర్వాత పీయూసీ డిస్కంటిన్యూ చేశారు.
ఓ ఓకే. అలాగా.
సో చదువు మీద బాగా ఇష్టపడేవాడు, బాగా చదువుకోవాలి పిల్లలు అనేటువంటి కాన్సెప్ట్ ఎక్కువగా ఉండేది.
ఆసక్తి. అవును.
సో స్వతహాగా ఆ కాన్సెప్ట్ ఎక్కువ ఉన్నాడు కాబట్టి మమ్మల్ని అదే దిశగా ప్రయాణం జరిగేటట్టుగా మలచడం జరిగింది.
ఉన్నత స్థాయిలో ఉండాలి.
దాని వెనుక మా అమ్మ నాన్నల కృషి చాలా ఉంది. సో అదే నేపథ్యం నుంచి చదువుకుంటే ఏదైనా సాధించగలరు నా పిల్లలు అనేటువంటి కాన్సెప్టే మాకు నూరిపోస్తారు మా అమ్మ నాన్న. సో మేము పడే కష్టం పడొద్దు అనేటువంటి ఒక అనే దాంతోనే మమ్మల్ని పుష్ చేయడం జరిగింది.
అవును. ఆలోచన ముందది. హుహు.
సరే, అట్లా పుష్ చేసినా సరే అందరికీ అన్ని రకాలుగా
అవును.
కలిసి రావు.
కలిసి రావను.
సరే, దేవుని దయ వల్ల మేము ముగ్గురం కూడా అన్నదమ్ములం కూడా చదువు బాగానే అబ్బింది.
అవును. అదే అదే అదే. హ్మ్.
సో నేను ఎంఎస్సి బీఈడి చేశాను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి.
ఓకే.
తమ్ముడు ఐఐటి ఢిల్లీ నుంచి ఎంటెక్ చేశారు.
హ్మ్.
ఇంకో తమ్ముడు, చిన్న తమ్ముడు Indian Institute of Chemical Technology P H D చేసిన తర్వాత పీడిఎఫ్ బాల్టిమోర్ మేరీల్యాండ్ యూనివర్సిటీలో యూఎస్లో చేసి ఇక్కడనే సెటిల్ అవుదామని చెప్పేసి మళ్ళీ రెండు వేల ఆరు ఏడు ఆ ప్రాంతంలో వచ్చి ఇక్కడనే గవర్నమెంట్లో సైంటిస్ట్గా చేస్తున్నాడు.
ఓకే. ఓకే.
తమ్ముడు తొంభై ఎనిమిదిలోనే యుఎస్ వెళ్ళి అక్కడనే సెటిల్ అయ్యాడు.
ఓకే.
సో అదే టైంలో నేను కూడా తొంభై ఎనిమిదిలో గవర్నమెంట్ సర్వీస్ టీచర్గా జాయిన్ అయ్యాను.
ఓకే.
సో అప్పటి నుంచి తొంభై ఎనిమిది నుంచి మా ప్రస్థానం వెనక్కి తిరిగి చూసుకోకుండానే
ప్రయాణం. <chuckles> ఓకే. ఓకే.
ఇలా మీ ముందుకు ఇలా కూర్చునే స్థాయికి వచ్చాము.
ఓకే. ఓకే. <laughs> నలుగురు చెప్పుకునే స్థాయికి వచ్చారన్నట్టు.
సరే, నలుగురు చెప్పుకోవాలని కష్టపడలేదు.
<laughs> మనకు మనం ఉన్నత అదే స్థాయిలో కుటుంబం ఉండాలి అనేటువంటి ఆలోచన.
ఎస్, అంతే.
పరమేష్ గారు, వాస్తవంగా మీరు అదే ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి కష్టపడి చదువు విలువ తెలిసి బాగా చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి ముగ్గురు మూడు విభిన్న రంగాల్లో స్థిరపడి ఉన్నత స్థాయి పొజిషన్లో ఉన్నారు. ఆ ప్రయాణంలో మీరు మరి హైదరాబాద్ వచ్చి తర్వాత సరే మీరు వివిధ వ్యాపారాల్లో కూడా ప్రవేశించి కొద్దిగా ఇంకా మీ స్థాయిని పెంచుకునే విధంగా, అంటే మీరు ఏ విధంగా అంటే ఇప్పుడు మనం ఒక మీటర్ని పెట్టి క్లాత్ కొలిస్తే మీటరే, ఒక సేరు మనం ఏదైనా గింజలు పెట్టి సేరు ఉంటుంది. కానీ మీరు ఒక కొండకి ఏదో వేసి బాగా హై అంటే పై పొజిషన్లో ఉండాలంటే ఒక డ్రీమ్ ఏమైనా మీలో ఉందా మొదటి నుంచి?
సరే, కొండకేశుడు అంటే సహజంగా బాగా ఎదగాలి అనేటువంటి కాన్సెప్ట్ అయితే ఉండేది.
ఓకే.
ఎందుకంటే ఈ సమాజాన్ని చూస్తూ ఈ సమాజం నుంచి నేర్చుకుంటూ వస్తూ పెరుగుతూ వచ్చినాం. కష్టాల నుంచి వచ్చినాం కాబట్టి ఈ కష్టం వైదొలగాలంటే ఏం చేయాలి,
ఏం చేయాలి?
అన్నిటికీ మూలం ఏంటంటే ఆర్థికంగా ఎదగాలి.
ఆర్థికంగా ఎదగాలి. అదే ఏం చేయాలి?
ఆర్థికంగా ఎదగాలంటే ఏం చేయాలి అనేటువంటి కోణంలో మాత్రం ఆలోచించడం జరిగింది.
Okay, nice.
సరే, అదృష్టవశాత్తు ఏంటంటే మేము సంపాదించిన ప్రతి పైసాని కూడా మా మెయిన్ మా కుటుంబానికి టర్నింగ్ పాయింట్ ఏంటంటే మా తమ్ముడు అమెరికా పోవడం, రమేష్ అమెరికా పోవడంతో మా జీవితాల్లో ఒక టర్నింగ్.
ఓకే. కొంచెం అదే అదే
సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలామంది ఇబ్బందులు పడి మళ్ళీ వెనక్కి వచ్చేసి అక్కడ ఉండి కూడా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నప్పటికీ సరే, స్వతహాగా కష్టపడే తత్వం వాడిది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిగా సెటిల్ కావటం, సరే అక్కడ సంపాదించిన ప్రతి రూపాయి మనం మేము ఇక్కడనే పెట్టుబడులు పెట్టడం.
అదే ఒక మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చేది. అవునవును. ఓకే. ఓకే. దాన్ని డెవలప్.
సరే, మేము వ్యాపారం అని అన్నారు కానీ మేము ప్రత్యక్షంగా ఎప్పుడూ వ్యాపార రంగంలో లేనప్పటికీ పరోక్షంగా పెట్టుబడులు పెట్టడం.
ఓకే.
సరే దేవుడి దయ వల్ల మా అమ్మ నాన్నల వాళ్ళ ఆశీర్వచనం మేరకు పెట్టిన ప్రతి రూపాయి కూడా ఇంతవరకు ఎక్కడ నష్టపోకుండా బాగానే గాడ్ గ్రేస్ ముందుకు పోతున్నాం.
ఓకే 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 ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నారు ఆ విధంగా మీరు.
సరే, నాకు
ఓకే పరమేష్ గారు, ఇప్పుడు మీరు మీరు ముగ్గురు సోదరులు కూడా ఉన్నత స్థాయిలో మీ మీ రంగాల్లో స్థిరపడ్డారు. ఇప్పుడు వాస్తవంగా మనం స్థాయికి పోయిన తర్వాత కొన్ని మూలాలు మర్చిపోతుంటారు. కానీ మీ నేపథ్యం చూస్తే, అంటే మీ ప్రయాణం చూస్తే ఎంత స్థాయిలో ఉన్నా కూడా మూలాలు మర్చిపోకుండా ఒక గ్రామ స్థాయిలో గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ అయితేంది, ఇంకొకటి మీరు పూర్తిగా రామాలయం పునఃప్రతిష్ఠ అదేదో టెంపుల్ని చేపట్టారనేటువంటిది ఒకటి. మరి ఆలోచనలు అసలు మీకు ఎలా వచ్చాయి అసలు? అంటే మీరు మా అంటే మా కంఫర్ట్ జోన్లో ఉన్నాం, మంచిగా బతుకుతున్నాం, అది ఓకే, కానీ మళ్ళీ అది ఆ మూలాల వైపు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అసలు? ఆలోచనకు బీజం ఏడబడ్డది?
శ్రీనివాస్ గారు, దీనికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి.
ఓకే.
అంటే సంపాదించిన ప్రతి పైసా మనమే దాచుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది ప్రతి ఒక్కరిలో.
అవును అవును
బేసిక్గా కష్టాల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మీకు గుర్తుండే ఉంటుంది, చిన్న మా ఊళ్ళో, మా ఊరు, మా ఇల్లు, మా నేపథ్యం అంతా.
అవును
మాకు తొంభై ఎనిమిదిలో అమెరికా రమేష్ అమెరికా వెళ్ళిండు, నేను అప్పుడే సర్వీస్లో జాయిన్ అయ్యాను. ఇంకా చిన్నవాడు ఎడ్యుకేషన్లోనే ఉన్నాడు.
అవును.
ఆ రోజే మేము సంపాదించిన మొదటి పైసానే pay back to the society అనేటువంటి ఒక, అంటే మనకి సమాజం ఇంత ఇచ్చింది, మనం ఈ సమాజానికి ఏదో చేయాలి అంటే మనం సంపాదించేంత ఇస్తే ఇక మనంతా ఇంకా మళ్ళీ that is foolishness, తనకు మాలిన ధర్మం ఏదో అన్నట్టుగా ఉంటుంది.
okay. కొంత కంట్రిబ్యూట్ చేయాలి, అది foolishness. Yes yes అవునవును.
సో కాబట్టి ఒక అట్లీస్ట్ ఒక వన్ పర్సెంట్ మనం సంపాదించింది మనం pay back to the society అనేటువంటి చేయాలి అనేటువంటి ఒక తీసుకున్నాము.
కొంత ఒక కాన్సెప్ట్ని మనం డెవలప్ చేసుకున్నారు. అదే అదే
అదే కాన్సెప్ట్తోని మొట్టమొదట మా అమెరికా వెళ్ళిన తర్వాత తమ్ముడు కానీ మా ఫస్ట్ శాలరీస్ కానీ మనం ఏదన్నా చేద్దాం అనేటువంటి ఒక ఆలోచన తొంభై ఎనిమిదిలోనే కలిగింది.
ఓహో.
సో తొంభై ఎనిమిదిలో కలిగిందా, తొంభై తొమ్మిదిలో మళ్ళీ మా బ్రదర్ యుఎస్ నుంచి వచ్చారు.
ఓకే.
ఇంకా అప్పటికి ఇంకెవరి మా పెళ్ళిళ్ళు కాలే, తొంభై ఏడులో నా మ్యారేజ్ అయింది.
అవును.
వచ్చిన తర్వాత మా ఇల్లు మామూలు రేకులు, అప్పటికే స్లాబ్ ఏం లేదు. ఇంకా అంటే ఇంకా అప్పటికే మేము అప్పుడప్పుడే సెటిల్ అవుతున్నాం.
అది ఓకే ఓకే.
అయినప్పటికీ మేము చదువుకున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో మనం చదువుకున్నప్పుడు అన్నయ్య బాగా కురుస్తూ ఉండే, మనం అప్పుడు స్లాబ్ లేకుండా ఉండే, శిథిలావస్థలో ఉండే.
శిథిలావ శిథిలావస్థలో ఉండేది. అవును అవును.
స్కూల్లో ఏదైనా చేద్దామని చెప్పేసి అప్పుడు మా తెలుగు పండిట్ మా గురువుగారు పుణ్యనాయుడు గారు మా పాఠశాలలోనే ప్రధానోపాధ్యాయులు చేస్తుండే.
ఓహో. అవును. ఓకే ఓకే.
సో ఆయన ఇంటికి వెళ్ళి, సార్ టెన్త్ క్లాస్ పిల్లలకి ఏదో స్కాలర్షిప్ ఇద్దాం అనుకుంటున్నాం ఇట్లా మేము అని అంటే, అరే స్కాలర్షిప్ ఇస్తే ఏమి ఇస్తారా అంటే, మేము కొంత డిపాజిట్ చేస్తాం, దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ని బ్యాంక్లో డిపాజిట్ చేస్తాము, దాన్ని స్కాలర్షిప్ రూపంగా ఇవ్వండి ఎవరన్నా ఫస్ట్ వచ్చిన వాళ్ళకంటే.
ఓకే.
అరే ఫస్ట్ వచ్చిన ఒక్కళ్ళకే ఉపయోగపడతాయి కదరా, అంతా డిపాజిట్ చేసే బదులు ఒక పర్మనెంట్గా ఏదన్నా ఒకటి చేయండి, స్కూల్కి బాగుంటుంది, మనకు రూమ్స్ తక్కువ ఉన్నాయి ఇంకొక రెండు రూములు అయితే, అంటే ఇప్పటిలాగా అప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్స్ పాఠశాలకు సపోర్ట్ చేయలేకపోతుంది.
అవును. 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 ఇప్పుడు ఈ అడిషనల్ రూమ్స్ ఇయన్నీ లేవులే నిధులు అప్పుడు.
అప్పుడు ఫెసిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా తక్కువ ఉండే.
అవును. లేదు తక్కువ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఇది తక్కువ. తక్కువుండేది. అవును.
సో కాబట్టి సారు మమ్మల్ని మెల్లగా మోటివేట్ చేసి రూములు చాలా తక్కువ ఉన్నాయి, ఒక రెండు రూములు మీరు ఒక రూమ్ రెండు రూములు అడిషనల్ రూమ్ వేస్తే పిల్లలు చదువుకుంటానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అంటే, సి అప్పుడు శ్రీనివాస్ గారు మాకు ఇల్లు లేదు, మామూలు ఇల్లు.
హ్మ్. హ్మ్. అడిషనల్ రూమ్స్‌ని హ్మ్. ఆ! అవును. హ్మ్. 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 అవునవును. హ్మ్.
అయినా ఇక ధైర్యం చేసి సరే సార్ అని మావాడు అక్కడక్కడ నేను నిర్ణయం చెప్పిండు.
హుహు.
సో చెప్పిన తర్వాత బయటకు వచ్చాం కన్నా, అరే ఏందిరా మనకి ఇల్లు లేదు, స్కూల్లో బిల్డింగ్ కట్టిస్తా అంటున్నావు ఎట్లా అని చెప్పి అంటే, లేదన్నయ్య చేద్దాం సార్ అడిగిండు కదా, సరే మనలాగా చదువుకొని ఒక్కళ్ళ వల్ల ప్రయోజకులైన మనం చేసినటువంటి సర్వీస్కు ఉంటా ఉంటుంది ఏర్పడుతుంది అని చెప్పేసి అప్పుడు అంటే తొంభై తొమ్మిదిలోనే మేము మా ఊరు మా ఊరు ప్రభుత్వ పాఠశాలలో మేము చదువుకున్నటువంటి పాఠశాలలో రెండు గదులకు రెనోవేట్ చేపించేసి స్లాబ్ వేసేసి ముందు వరండా వేసి బ్యూటిఫుల్ రూమ్ చేస్తాం.
<laughs> ఆ! అదే అదేలే. ప్రయోజకులైనయి. అవునవును. అంతే సార్థకత ఏర్పడతది. అవునవును. హుహు. అడిషనల్ రూమ్స్‌కి ప అవునవును. హ్మ్. ఓహ్! నైస్.
అప్పట్లో మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అప్పుడు మన జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళందరితో ఘనంగా అవి ఓపెనింగ్ చేయించినప్పుడు ఆ ఊళ్ళో కూడా అప్పుడు ఒక రకమైనటువంటి అరే వీళ్ళకు ఉండటానికి ఇల్లు లేదు కానీ బళ్ళో స్కూల్లో బిల్డింగ్ కట్టించారు అనేటువంటి ఒకటి.
ఆ! ఓహో! ఇనాగరేషన్ చేయించారా? అవునవునవును. అదే. అదే. అదే.
సరే అంటే వాళ్ళు అనుకుంటారని కాదు, సో మనం కూడా సొసైటీకి ఏమైనా చేయాలి అనేటువంటి కాన్సెప్ట్తో ముందుకు రావడం జరిగింది.
ఓకే. ఓకే. సరే కొంత చేయాలనేటువంటి
అదేవిధంగా ఆ తర్వాత రెండు వేల పదహారు పదిహేడు ప్రాంతంలో మా ఊర్లో సర్ప్రైజింగ్ ఏంటంటే శివాలయం ఉంది, వేణుగోపాల స్వామి కాకతీయుల కాలం నాటిది, మా చారిత్రాత్మకంగా చాలా ఉండే, ఎక్సెప్ట్ రామాలయం లేకుంటుండే, ఒక చిన్న మందిరం ఉంటుండే మా ఊరు పటవారింటి దగ్గర.
అవును. చారిత్రాత్మకమైనటువంటివి ఉన్నాయి టెంపుల్స్. రామాలయం. అవునవును. ఎక్కడో పాతది. అవును.
సో అప్పుడు మా నాన్నగారు, మా ఊళ్ళో ఉన్నటువంటి గణలింగయ్య గారు, శ్రీపతి వెంకటాచార్య, బాలకృష్ణ పెద్దలందరూ కొంతమంది ఉండి, బాలగురువయ్య గారు కూడా, సో వాళ్ళందరూ కలిసి రామాలయం కట్టాలనేటువంటి ఒక ప్రతిపాదనతో ఆలోచనతో చేసి ఒక ఆరేడు సంవత్సరాలు తిప్పలబడ్డారు.
హ్మ్. ఉన్న పెద్దలందరూ. ఆ! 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 హ్మ్. ఆలోచన చేశారు. హ్మ్. ఓహో! ఆ!
కానీ ఆ కార్యక్రమం ఎందుకో సంభవం ముందుకు పోలేదు.
అదేలే.
ఆ టైంలో ఒక పదహారులోనో పదిహేడులోనో పదహారులో రమేష్ మావాడు మళ్ళీ అమెరికా నుంచి వచ్చినప్పుడు ఒక మంచి డొనేషన్ కోసం అని చెప్పి మా ఇంటికి పెద్ద మనుషులందరూ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఉన్నట్టు సర్పంచ్, ఎంపీటీసీలు, ఒక పది ఇరవై మంది పెద్ద మనుషులు తీసుకొని వచ్చడం జరిగింది.
ఓకే. ఓకే. అదే. అదేలే. ఆ! ఆ!
సో ఆ సందర్భంలో మంచి డొనేషన్ కావాలి, మీరైతే కొద్దిగా చేస్తే బాగుంటుంది అనేటువంటి సందర్భంలో అసలు మొత్తం ఎంత వస్తుంది ఖర్చు ఏంటి అది దాన్ని వేస్తే దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు అయిపోతుందిలేండి అని చెప్పారు.
అదేలే. అదేలే. మీకు అవును. ఆహా! అదేలే.
ఆఫ్ the records కాకపోతే అది అరవై డెబ్బై లక్షలు పోయింది.
అదే. అదేలే. <laughs> వాస్తవంలే అది కరెక్ట్. అవును. చూసాం కదా!
సరే ఇరవై ఇరవై ఐదు లక్షలు అవుతుంది కదా, why can't we అంటే మళ్ళీ చందాలు ఇప్పటికే ఆరేడు సంవత్సరాలు టైం పట్టింది, ఇక చందాలు వసూలు చేసి కొంచెం పెట్టి ఇవన్నీ ఎంత డిలే అవుతుందేమో, సో మేమే మేము మీరే మనం చేస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి బ్రదర్ మా ఇద్దరు తమ్ముళ్ళతోని అమ్మ నాన్నతోని డిస్కస్ చేసి, సో అంటే చాలా హ్యాపీగా ఊళ్ళో వాళ్ళందరూ ఇక ముందుకు వచ్చేసి ఇక మా ఫాదర్కు యాక్టివిటీ అప్పచెప్పడం జరిగింది.
అవును. ఆ! అవును. ఈ ఇంటింటికి పోయి చేసి అన్నీ. అవునవును. టోటల్ హ్మ్. డిస్కస్ హ్మ్. టోటల్‌గా మీరే ఆ గుడి నిర్మాణానికి సంబంధించిన నిధుల్ని
చేసి రెండు వేల పదిహేడు జూలైలో మాకు అప్పచెప్పారు.
హ్మ్.
మళ్ళీ అదే రెండు వేల పద్దెనిమిది జూలై లోపల వన్ ఇయర్ లోపల కన్స్ట్రక్షన్ చేసి బ్రహ్మాండంగా మేము దాంట్లో విగ్రహ ప్రతిష్టాపన చేయడం సో అంతా రాముల వారి దాంతోని అంటే అంటే ముందు నుంచి కూడా ఒక కాన్సెప్ట్, మనం సంపాదించిన దాంట్లో కొంత సమాజానికి చేయాలి.
ఆ! దాన్ని ప్రారంభ చేసుకొని ఆ కార్యక్రమాలు అదే అదే. ఓకే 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 నైస్ అండి. కొంత ఉండాలి.
సో ముందు మనం మనం డెవలప్ కావాలి, వ్యక్తిగతంగా మనం డెవలప్ కావాలి, తర్వాత మన బ్రదర్స్ సిస్టర్స్ మన ఫ్యామిలీ, ఆ తర్వాత మన వాళ్ళు, తర్వాత మన సమాజం.
అవును అవును కొంత అవును అవును అవును
అట్లా ఆ ఒక రకమైనటువంటి మోటోతోని సరే వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అదో అనుకోవాలన్నట్టు కాకుండా బై షో ఆఫ్ that so చేస్తాము.
ఓకే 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 అదే అదేలేండి ఆలోచన. అదే మీరు ఒక విశాల దృక్పథంతో సరి చేసుకుంటూ పోయారు, సహకారం కూడా ఆ విధంగా అంతే అంతే అదే సంపూర్ణంగా లభించింది మంచిగా.
సో భగవంతుడు అట్లాగే మా గ్రామస్తుల సహకారం కూడా అట్లే లభించింది దాంట్లో.
అవునవును. ఓకే ఆహా సమ ఆ వైపు పోయారు.
సో అలా సమాజ సేవ వైపు రావడం జరిగింది.
ఓకే ఓకే అండి, thank you.
So అది ఎక్కడే కాకుండా ఇంకా రకరకాలుగా అంటే బెట్టుకి ఇంకా తెలవని ఇలానే చాలా చేసుకుంటూ వస్తున్నాము.
అదే అదేలేండి, ఇక మనం చెప్పుకో అదే అదేలే కొన్ని అదే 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 చెప్పకుండా అదేలే కొన్ని ఉంటాయిలేండి వితరణ కొన్ని చాలా చేస్తున్నారు. అదే అదే. ఇంకోటి పరమేష్ గారు, అంటే మీ కుటుంబ నేపథ్య పరంగా చూస్తే మీరు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చారు కదా. ఇప్పుడు మీ ముగ్గురు సోదరులు కూడా అపూర్వ సహోదరులు, ఒక ఉన్నత స్థాయిలో బాగా స్థిరపడ్డారు, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సరే, మూడు ఈ అపూర్వ సహోదరులకి కొన్ని అంటే మీరు కుటుంబాలు అంటే ఎవరి ఫ్యామిలీ వాళ్ళకు ఉంటుంది, మ్యారేజ్ మ్యారేజ్ తర్వాత పిల్లలు, ఒక ఫ్యామిలీగా ఫామ్ అయినాక ముగ్గురు కూడా ఇంత ఈ జర్నీలో ఇంకా ముగ్గురు సోదరులు ఫ్యామిలీస్ అందరూ కలిసి మీ సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ ఇవన్నీ అంటే ఐక్యంగా ఉండడం అది ఎలా సాధ్యమవుతుంది? అంటే అందరూ కూడా చెప్పుకుంటారు, అరే బత్తిని సత్యమయ్య గారి కుటుంబం అసలు ముగ్గురు అన్నదమ్ములు కూడా అసలు వాళ్ళు కలిసికట్టుగా ఉంటున్నారు, మంచిగా అభివృద్ధిలో మంచి ఆదర్శంగా ఉంటున్నారు, మంచి కుటుంబ విలువలు అన్నీ కూడా అందరికీ ఆదర్శనీయంగా స్ఫూర్తిదాయకంగా ఉంటున్నారు అనేటువంటిది. అసలు మీరు ఎలా సాధ్యమవుతుంది అది? అంటే ఈ రోజుల్లో ఎలా ఉన్నాయంటే కామన్గా ఇక పెళ్ళైన తర్వాత పిల్లలైన తర్వాత ఒక సెల్ఫిష్నెస్, అరే మన ఫ్యామిలీ మన డెవలప్మెంట్ మన సంపాదన మనం ఏదో మన కోణంలో మనం ఎదగాలి అనేటువంటిది. కానీ టోటల్ ఎంటైర్ ఫ్యామిలీ మీరు ముగ్గురు కలిసి ఓ డెవలప్మెంట్ చేసుకొని దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు? ఏం తేడాలు ఇప్పటివరకు ఏం రాలేదా? ఎందుకు రావట్లేదు?
సరే, చివరి రెండు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్తాను శ్రీనివాస్ గారు. మొదటి క్వశ్చన్ మాత్రం మమ్మల్ని కాదు, మా ఇంట్లో ఆడవాళ్ళని అడిగితే బాగుంటుందేమో.
ఏది యూనిటీగా ఎలా ఉంటుంది?
సి అంటే మీరు అన్నట్టు ఇవాళ రేపు ఉమ్మడి కుటుంబాలు చాలా తెరమరుగైపోతున్నటువంటి దశలో మేము ముగ్గురం కలిసి ఉండటం అనేది చాలామందికి ఆదర్శం అనేమో ఏదో అంటారు.
అవును, తెరమరుగు. ఎస్
సరే, వాళ్ళ ఆదర్శంగా కోసం అని మేము ఉండట్లేదు, కానీ by the default God grace మా లేడీస్ మంచిగా, మా భార్య కానివ్వండి, మా మరదళ్ళు, మా అమ్మ నాన్న టూ వాళ్ళకే పోతుంది.
ఎస్ ఆ క్రెడిట్ వాళ్ళకే ఫస్ట్ ఇక.
అంటే జనరల్గా చూస్తే మనం ఒక తల్లి పిల్లలు అందరూ కలిసి ఉంటారు.
అదే అదే అదే
సరే, ఒక మాట అనుకున్నా వేసుకున్నా ఆహ్, మళ్ళీ కలిసిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును అవును
కలుస్తారు.
అవును.
కానీ మరి వేరు వేరు నేపథ్యం నుంచి మన ఇంటికి కోడళ్ళు వస్తారు.
నేపథ్యం. ఆ! యెస్. ఇది మెయిన్ పాయింట్ ఏందంటే ఇక్కడ హ్మ్.
ఆ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ కలిసిపోవాలని ఉండదు.
యెస్. అవును.
చాలా కుటుంబాల్లో అక్కడనే కొంచెం తేడాలు వస్తూ ఉంటాయి.
తేడా లేదు. అవును.
అది అవునన్నా కాదన్నా అది ఒప్పుకోవాల్సినటువంటి సత్యం.
అవునవును.
కాకపోతే మరి భగవంతుడు ఏందో మాకు ఎక్సెప్షన్ ఇచ్చాడు. మా ఆడవాళ్ళందరూ కూడా మా బ్రదర్స్ కంటే ఎక్కువ వాళ్ళు అక్కచెల్లెళ్ళు బాగా కలిసిపోతారు.
<laughs> అదే. అదే.
అట్ the same time ఇక్కడ మా అమ్మ కోఆర్డినేషన్ కూడా
అదే. అదే. హ్మ్.
ప్రస్తావించుకోవాలి ఖచ్చితంగా.
ఓకే. ఓకే. అవునవును.
She is a great coordinator also.
Okay. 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 Nice. Nice. అదే.
So మా అమ్మ నాన్నది ఉంటుంది.
అదే. అమ్మకు అదే అదేలెండి.
సో అట్లాగే మా ఇద్దరు మరదలు కూడా, మా మిస్సెస్ వీళ్ళందరూ వాళ్ళది ఎక్కువ, వాళ్ళు మాకంటే ఎక్కువనే కలిసిపోతారని కూడా ఈ సందర్భంగా చెప్పడంలో నేను ఏమి వెనక పోను.
అమ్మ, నాన్న వాళ్ళు. ఓకే. ఆహా! <laughs> అదే. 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 వాస్తవం అండి. ఎందుకంటే మీ కుటుంబంలో అందరు ముగ్గురు అన్నదమ్ములు ఈ ఫ్యామిలీస్ నుంచి, భార్యల నుంచి, పిల్లల నుంచి ఒక ఎలాంటి స్వార్థం లేకుండా ఒక సమదృష్టితోటి కలిసిపోవడం గురించి నలుగురు ఒక అంటే ఒక కుటుంబం నుంచి మంచి చెప్పుకునేటువంటి స్థాయిలో అంటే విలువలు, కుటుంబ విలువలు, గౌరవం, ఆత్మీయత, ప్రేమలు వీటిలల్లో ఏదైనా చెప్పాలంటే కలిసి ఉంటే కలదు సుఖం అనేటి ఒక సామెత ఉంటుంది.
Yes yes exactly exactly exactly
దాన్ని మీరు prove చేశారేమో అనిపిస్తుంది కొన్ని ఒకసారి సందర్భాలు చూస్తుంటే.
మేబీ మేబీ అంటే ఒకటి ఇక్కడ జరిగేది ఏంటంటే వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళకు ఆలోచనలు ఉన్నప్పటికీ ఒక ఉమ్మడి నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రతి విషయాన్ని కూడా మేము ముగ్గురం కలిసి ఆలోచించి మా అమ్మ నాన్నలతో కలిసి నిర్ణయం తీసుకుంటాం.
<laughs> హ్మ్.
సరే, రెస్పెక్ట్ అనే దానికంటే ఎక్కువ అంటే రెస్పెక్ట్ అంటే ఎక్కడ పొరపాటు చేయము అనేటువంటి పొరపాటు ఎవరి దాంట్లో వెతుక్కోము మేము.
ఒక ఒక నమ్మకం అనేది బ- అంతే. ఏ పొ- పొరపాటు నిర్ణయాలు ఉండవు.
అంటే ఇంకొకళ్ళకు ఒకళ్ళ అభిప్రాయం మీద ఇంకొకళ్ళకు విపరీతమైనటువంటి గౌరవం కూడా
ఓఎస్ అది ఫస్ట్ డెవలప్ కావాలి.
గౌరవం ఉంటుంది. సో తీసుకున్నటువంటి అభిప్రాయం ఏదైనప్పటికీ ఒకళ్ళు తీసుకున్నటువంటి అభిప్రాయాన్ని ఇంకొకళ్ళు మేము
హ్మ్. ఓకే. అవునవునవును.
గౌరవించుకుంటాం.
ఏకీభవిస్తారు, గౌరవిస్తారు. అంతే అదే.
సో అది మెయిన్ రీజన్.
ఆ విధంగా చేయటాన్ని ఎలాంటిదే.
ఇంకొకటి అన్నిటికంటే ఏంటంటే మీరు ఇప్పుడే చెప్పారు, కలిసి ఉంటే కలసుఖం.
హ్మ్. అవును.
చాలామంది మిస్ అవుతున్నటువంటి పాయింట్ కూడా అది.
అదే అదే. అవును.
సో ఒక్కళ్ళ ఉండి మనం చేసేటువంటి, మనం చిన్నప్పుడు పుస్తకాలు చదువుకుంటాం, ఓ తండ్రి నలుగురిని కొడుకులు పిలిచి నాలుగు కర్రలు విడివిడిగిచ్చి వించండి అంటే ఒక ఉంచేస్తారు.
అవునవును. <laughs> యెస్. ఎగ్జాక్ట్.
అదే నాలుగు కట్టగట్టి ఉన్నప్పుడు సో ఉంటుంది.
అవును. అది ఎవరు చ అవును. బ్రేక్ అవును.
సో ఇంకా దట్టు ఇంకొకటి ఏంటంటే ముందు నుంచి కూడా కష్టాలని చూసి వచ్చినాం కాబట్టి సో మనం ముందుకు ఎదగాలి అంటే ఖచ్చితంగా మనం కలిసి ఉంటే ఉంటుంది.
అవునవును. ఆహ్, ఆ పెరిగి మీరు పెరిగిన అవును.
సో గాడ్ గ్రేస్ మా ఆడవాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేయటం, మా పిల్లలు కూడా అట్లనే కలిసి ఉంటారు, మేము ఎట్లా ఉంటున్నాం.
ఓకే. ఓకే. నైస్.
సో అంటే ఆదర్శంగా ఒకళ్ళకి ఆదర్శంగా ఉండాలనేటువంటి భావంతో కాకుండా బై
యెస్. మీరు అది దాన్ని డెవలప్ చేసుకున్నారు.
ఆ జీవనంలో అట్లా సాగిపోతున్నాం.
దాన్ని ఆహ్, క- అంతే అంతే. ఆ విధంగా ఉండాలి. అదే కుటుంబ పెద్దగా మీ మీద ఇంకెక్కువ బాధ్యత ఉంటుంటది.
సో
అది మీరు చెప్పినట్టుగా మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సమిష్టిగా తీసుకోవడం, దాన్ని మీరు మిగతా వాళ్ళు ఫ్యామిలీ, అమ్మా నాన్నలు గౌరవించడం, దాన్ని ఆ విధంగా పోతున్నారు కాబట్టి మీకు ఎలాంటి పొరపచ్చాలు.
అంటే సరే ఆ దశలో అంటే ఈ పెద్ద పెద్ద లక్ష్యాలు పెద్ద పెద్ద వాటి ముందు చిన్న చిన్నవి అంటే సరే ఏ కుటుంబంలో ఉంటాయి, అంటే చిన్న చిన్నవి ఎవరైనా సాక్రిఫై చేస్తూనే ఉంటారు, <laughs> త్యాగాలు చేస్తూనే ఉంటారు.
<laughs> అవునవును.
కానీ ఇది అయి నెగ్లె very negligible very negligible.
Okay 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 nice nice.
So అంతకంటే మించి సంతోషాన్ని పొందుతున్నాం కాబట్టి వాటిని అన్నింటినీ పట్టించుకోవాల్సిన అవసరం లేదని మా వాళ్ళందరి feeling.
<clears throat> అవును. Okay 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 Paramesh గారు, ఇంకో కోణంలో మీరు ఇప్పటిదాకా సరే సోషల్ సర్వీసు అంటే మీ మీ స్థాయిలో మీకు ఎక్కడైతే అవసరం ఉందో ఆ నీడ్ ప్రకారం మీరు చేస్తున్నారు, ఒక గ్రామ స్థాయిలో కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఇక్కడ సంబంధించిన కమ్యూనిటీలో పూర్ మెరిట్ స్టూడెంట్స్ సంబంధించిన కొన్ని పరంగా కూడా సరే మీకు అంటే మీ స్థాయిని గౌరవించో సరే గుర్తించి ఓ విధంగా గుర్తించి జిహెచ్ఎంసి అని కమ్యూనిటీకి సంబంధించి గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక పోస్టు అధ్యక్షుడిగా కూడా మిమ్మల్ని అంటే అన్ని ఎంపిక చేసి మీకు ఆ బాధ్యతను అప్పచెప్పారు. అది దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? అంటే దాన్ని ఏ విధంగా మీరు దాన్ని కార్యకలాపాలు కానీ యాక్టివిటీస్ కానీ దానికి న్యాయం చేస్తున్నా అనుకుంటున్నారా?
సరే, మీరంటే దాన్ని ఒక హోదాగానో లేకపోతే ఒక పదవిగా కాకుండా ఒక బాధ్యతగానే స్వీకరించడం జరిగింది మనస్ఫూర్తిగా.
ఓకే.
అంతకంటే ముందు ఈ నేపథ్యం చెప్పాలంటే నేను బేసికల్గా హాస్టల్ మన ఖైరతాబాద్లో ఉన్నటువంటి హాస్టల్ స్టూడెంట్ని కూడా తొంభై నుంచి తొంభై ఐదు వరకు అక్కడే ఉన్నాను.
ఓకే.
సో ఒక హాస్టల్ విద్యార్థిగా నేను సంఘాన్ని, కమ్యూనిటీని దగ్గర నుండి చూశాను కాబట్టి బై డిఫాల్ట్ ఏంటంటే హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు, అందరం మన కమ్యూనిటీలో కలిసి ఉండేటువంటి విద్యార్థులకి, హాస్టల్లో చదువుకున్నటువంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఆ కాన్సెప్ట్ కూడా ఎక్కువ ఉంటుందని నా భావం.
అవును.
అంటే హాస్టల్లో చదివిన వాళ్ళకి ఉండదని కాదు.
అవునవునవునవును. చదివిన అవునవును.
సో అట్లా ముందు నుంచే కూడా ఆ కమ్యూనిటీ పట్ల కొంచెం ఇంక్లైండ్ అయినటువంటి వాడిని.
అవును.
సో మన కుటుంబం తర్వాత ఖచ్చితంగా మనం దగ్గర తీసుకోవాల్సింది మన కమ్యూనిటీనే. ఇవాళ మేజర్ రోల్ ప్లే చేస్తుంది. మీరు వ్యాపారంలో తీసుకోండి, రాజకీయంలో తీసుకోండి, ఎక్కడ తీసుకోండి, కమ్యూనిటీ అనేది చాలా మేజర్గా రోల్ ప్లే చేస్తుంది.
మేజర్. అవునవును.
Why can't we, మనం ఎందుకు కాకూడదు అనేటువంటి దాన్ని దాని దాంతో మన కులాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలి, పోతే మంచిగా ఉంటుంది అనే దాని మీద హాస్టల్లో చదువుకున్నప్పటి నుంచి కూడా నేను ఈ కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొనేటువంటి వాడిని.
ఓకే ఓకే. ఓకే.
సో అదే నేపథ్యం ఆ తర్వాత చదువు ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఉద్యోగం, ఉద్యోగం తర్వాత సరే ఇక పిల్లలు ఇట్లా పడి సరే ఏనాడు కూడా నేను ఈ యాక్టివిటీస్కి దూరంగా లేను. ముందు నుంచి కూడా మా లింగన్న గారు కానివ్వండి, అంతకుముందు దయానంద్ గారు, మల్లేష్ గారు, తర్వాత మన పెద్దలు ఎర్నారాయణ సింగ్ గారు, రూపాయలు గారు, చాలామంది పెద్దలు అందరితో నేను వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరగా చూసి వాళ్ళు చేసేటువంటి సేవని వీటన్నిటిని చూస్తూ పెరిగినటువంటి వాడిని.
అదే కొంత అదేలే వాళ్ళ అనుభవాల్ని స్వీకరించుకుని అవును.
సో సహజంగానే కొంచెం నాలో ఎక్కువ ఒక కమ్యూనిటీ ఇంక్లినేషన్ అనేది.
కొంచెం అవును.
సో ఆ తర్వాత రెండు వేల పన్నెండులో జరిగినటువంటి మహాసభ అప్పుడు కూడా దయానంద్ గారి ఆధ్వర్యంలో చేసినటువంటి కార్యక్రమాల్లో కూడా నేను చాలా చురుగ్గా పాల్గొనడం జరిగింది.
ఓకే.
సో అప్పటి నుంచి కూడా చాలా సందర్భాల్లో పెద్దలందరూ ఏదో ఒకటి పదవి తీసుకో, ఉండు, చెయ్యి అంటే సరే ఉంటుంది, అంటే ఎట్లాగో పని చేస్తూనే ఉన్నావు, మీటింగ్లోకి వస్తున్నావు, కార్యక్రమాలు చేస్తున్నావు, పని చేస్తూనే ఉన్నావు, ఉంటే బాగుంటుంది అన్నప్పటికీ మొన్నటిసారి కూడా నేను వద్దనడం జరిగింది.
ఒకటి అదే అదే ఒక హోదా ఉంటే బాగుంటుంది. చేస్తున్నా. <laughs> అవునవును.
కాకపోతే మద్దాలింగన్న గారి నేతృత్వంలో నువ్వు ఉండాలి ఈసారి ఖచ్చితంగా అని చెప్పి మనం రాబోయేటువంటి మన కమ్యూనిటీ అప్పుడే సో మన ఆత్మగౌరవ భవనాలు కూడా ఇస్తుంది.
అవును. అవును.
సో మన ట్విన్ సిటీస్ ఆధ్వర్యంలో నేను కూడా ఉన్నాను కాబట్టి నువ్వు కూడా ఉంటే బాగుంటుంది, మనం అందరం కలిపి లైట్ మైండెడ్ ఉంటే ముందుకు తీసుకుపోవడానికి కొంచెం ఈజీ ఉంటుంది, నువ్వు ఉండాలి అని చెప్పి వాళ్ళు అనడం జరిగింది.
అవును. అదే
సరే, నేను కూడా మనస్ఫూర్తిగానే తీసుకొని నా ఏమిటో ఉన్నది ఉన్నాం చేస్తాను.
అదే అదేలే. సరే, మనం ఎలాగదే మీరు అన్నట్టుగా యాక్టివిటీస్ దాన్నింటిలో ఇన్వాల్వ్ అవుతున్నాం. సరే, ఒక పోస్ట్ అనేది ఉంటే కొంచెం ఇంకా దానికి మనం న్యాయం చేయాలి.
దానికి ఒక మేజర్ నాకు ముందు నుంచి కూడా ఒక ముద్ర ఏంటంటే, వాళ్ళ మన కుల పెద్దలు ఎంతో దూరదృష్టితోనే ఆలోచించి ఒక దేవాలయం లాంటి ఒక హాస్టల్ భవనాన్ని నిర్మించడం చేతనే నాలాంటి అతి బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా చదువుకొని ఇవాళ వాళ్ళ మా కాళ్ళ మీద మేము నిలబడడం అంటే కారణం I can say proudly only because of Perka hostel.
అవును. అవును. Yes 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 అవును
So నేను సో మా తమ్ముళ్ళిద్దరు దాంట్లో చదువుకోలేదు, that is a different issue.
అవును.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాతనే అసలు సమాజం అంటే ఏంది, ఏంటి ఎక్కడ అని నేను డిగ్రీకి ఇక్కడికి వచ్చాను. ఇంటర్మీడియట్ సూర్యాపేటలో చేసిన తర్వాత డిగ్రీకి ఇక్కడే వచ్చాను.
కొంత అవునవునవును. చదువు విలువ మనం అన్నట్టు కొంత
సో అవ్వాల పెద్దలు ఆలోచించి వాళ్ళు నిస్వార్థంగా వాళ్ళు సేవ చేసి వాళ్ళు ఆ రోజుల్లోనే లక్షల రూపాయలు పెట్టి మనకు ఒక అవకాశం కల్పించారు.
అవును అవును.
Why can't we, మనం సరే మనకు చేతనైంది మనం చేయాలి ఈ సమాజానికి మన కులానికి అనేటువంటి ఆలోచనతోటి మద్దలింగన్ గారి నేతృత్వంలో మన ఈ గ్రేటర్ హైదరాబాద్ పెరకుల సంఘానికి అధ్యక్షులుగా తీసుకొని నా చేతనైనంత సర్వీస్ని నేను ఇచ్చుకుంటూ ముందుకు ముందుకు తీసుకెళ్తా ఉన్నాను.
కొంత సర్వీస్ని కులానికి ఇవ్వగలుగుతున్నారు. ఓకే అండి, అభినందించదగ్గ విషయం ఇది. అయితే ఫైనల్గా పరమేష్ గారు, మీరు వ్యక్తిగతంగా ఉన్నత విద్య, ఉన్నత స్థాయి ఉద్యోగం, తర్వాత కుటుంబం, తర్వాత కమ్యూనిటీ, సోషల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా అంటే ఒక ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితాన్ని, జీవనాన్ని ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడి అందరికీ ఆదర్శంగా నిలిచారు. అయితే మీరు వాస్తవంగా అంటే ఒక చదువు విలువ తెలిసి కష్టపడి చదువుకొని ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. మన అంటే మన వేరే యువతకు ఇప్పుడు చదువుకునే వాళ్ళకు అంటే మీ నుంచి అసలు అంటే చదువు పరంగా కానీ ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి మీ సూచనలు ఏమైనా ఉపయోగపడతాయని భావిస్తున్నా, ఏమైనా చెప్తారా?
తప్పకుండా శ్రీనివాస్ గారు, ఏ వ్యక్తి అయినా తను చేసేటువంటి రంగంలో కష్టపడాలి. మొట్టమొదటిగా మనం చేసే పని మనం చేయాలి, ఫలితం అదే వస్తుంది. గీతలో కూడా చెప్తారు.
అవునవును, కష్టే ఫలి.
సో అంటే మనం చేసేటువంటి పని మీద కష్టే ఫలి. ఖచ్చితంగా ఒక రోజు కాకపోతే రెండు రోజులు, రెండు రోజులు మూడో రోజు ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది.
అవును అవు
కాకపోతే కష్టపడాలి మొదలు. ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుందని బలంగా నమ్ముతాం.
అవునవును.
కొంత కర్మ సిద్ధాంతం కూడా అని అనుకుంటాం.
<laughs>
కానీ గాల్లో దీపం పెట్టే దేవుడా అంటే కాదు.
ఏది అవును
ముందు నుంచి కూడా మనం ఏదే ఏ ఫీల్డ్ కానివ్వండి, అది విద్యారంగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, సామా ఎక్కడ తీసుకోండి, మనం కష్టపడాలి మొదలు. మనం ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, ఖచ్చితంగా ఆ లక్ష్యం దిశగా మనం ప్రయాణం చేయాలి.
అవును. ఎస్
వివేకానందుడు చెప్తాడు, నువ్వు నీ లక్ష్యాన్ని సాధించడం అంటే చేసేటువంటి ప్రయత్నం ఏదైతుందో నువ్వు కరెక్ట్ చేయలేదని అర్థం.
ఏముంది,
నువ్వు లక్ష్యాన్ని సాధించాలి ఖచ్చితంగా. లక్ష్యాన్ని సాధించినప్పుడు నువ్వు చేసినటువంటి ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేసినట్టు అవుతుంది.
ఎస్ ఎఫోర్ట్ ఉన్నట్టు.
అంటే నువ్వు ఆ లక్ష్యాన్ని చేరేంత వరకు నువ్వు ఆగొద్దు, నువ్వు ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి.
ఎస్ ఏ రంగమైనా.
అట్లా ప్రయత్నం చేసినప్పుడే ఖచ్చితంగా విజయం సాధించగలుగుతాం అనేటువంటి నమ్మకం కలుగుతుంది. ఆ విధంగా ఎవ ఎవరైనా ఏదైనా కానివ్వండి, అంటే ఇవాళ ఏదో బాగా పిహెచ్డీలు చేసి చేస్తేనో లేకపోతే టెక్నాలజీ నేర్చుకుంటేనో అని కాదు, ఎవరి స్థాయిలో వాళ్ళం. ఇవాళ అంటే టాటా బిర్లా లాగానో లేకపోతే అంబానీ లాగానో అదానీ లాగానో అని కాదు, ఇవాళ పల్లీలు అమ్ముకునే స్థాయి దగ్గర నుంచి చాయ్ కొట్టు దగ్గర నుంచి కూడా ఏ స్థాయిలో ఎక్కడుంటే మనం అక్కడ ఆ రంగంలో మనం కృషి చేసినట్టయితే మనం చాలామంది జీవిత చరిత్రలు చూస్తే కూడా అదే తెలుస్తుంది మనకు ఏ స్థాయిలో ఉన్నది అంటే.
అవును. ఎస్. మంచి, అవునవునవునవును, ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.
మనం ఒకేసారి లక్షల లక్షల కోట్లు కోట్లు పెట్టి బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు, ఒకేసారి ఓ పెద్ద పెద్ద డిగ్రీలు పిహెచ్డి పట్టాలు పొందాల్సినటువంటి అవసరం లేదు.
అవును.
ఏదున్నా మనం చేసేటువంటి పని మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం దిశగా మనం ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా విజయం సాధిస్తామనేటువంటి నమ్మకం
ఓకే okay okay
ఉంటుందని నేను కలుగుతుంది అని చెప్పేసి మీ ద్వారా మేము సమాజం చెప్తున్నాం.
okay okay thank you Paramesh గారు.